సంవత్సరం ఎకరానికి 12,000 పెంచడం జరిగింది. వ్యవసాయ యోగ్యమైన అన్ని భూములకు ఈ సహాయాన్ని ఈ నెల 26వ తేదీ నుండి అందించడానికి నిర్ణయించబడింది. వ్యవసాయ యోగ్యం కాని భూములకి ఈ సహాయం వర్తించదు.
ఇక్కడ రా స్వామి.
ప్రభు పోయిందా? ఆత్మ ఒక దగ్గర ఉండదు, ఆత్మ ఇలా పడదు. పట్టణంలో వివిధ వార్డులో ఈ సభ ఏర్పాటు చేయడం జరిగింది. ముఖ్యంగా ముఖ్యమంత్రి ఆదేశాల మేరకు 21 తారీఖు నుంచి 24 వరకు రాష్ట్రమంతా కూడా ప్రతి గల్లీలో, ప్రతి వార్డులో ఈ కార్యక్రమం చేయడం జరుగుతుంది. ముఖ్య ఉద్దేశం ప్రజాపాలనలో ఏవైతే దరఖాస్తులు తీసుకున్నామో అంచెలంచెలుగా ఒక్కొక్కటి మరి నెరవేర్చడం జరుగుతుంది, ప్రజలకు అందించడం జరుగుతుంది. ఇప్పుడు ఈ 3-4 రోజుల్లో ఉన్న ముఖ్య ఉద్దేశం ఇందిరమ్మ ఇండ్లు, రేషన్ కార్డులు, ఇందిరమ్మ ఆత్మ భరోసా, అలాగే రైతు భరోసా, ఈ 4 వాటిపైన ఈరోజు ప్రజల ముందుకెళ్ళి వాళ్ళకి అప్లికేషన్ పెట్టుకోవడం ఇది నిరంతర ప్రక్రియ. ఈ ఒక్కరోజే పెట్టుకోవడం కాదు, కానీ ప్రజల్లో మరి ఈ కార్యక్రమాలు చేస్తుంది ప్రభుత్వం, అప్లికేషన్ ఇవ్వమన్నది దీన్ని సద్వినియోగం చేసుకోవాలనే అవగాహన కోసం ఈ కార్యక్రమం పెట్టడం జరిగింది. దీనికి గాను ఇక్కడ ఇచ్చేసిన కమిషనర్ గారు, మరి అధ్యక్షులు పట్టణ అధ్యక్షులు సత్యనారాయణ గారు, మార్కెట్ వైస్ చైర్మన్ కృష్ణ గారు, మరి మిగతా కౌన్సిలర్స్ రావడం జరిగింది. రమేష్, ప్రజల్లో నమ్మకం అంటే ఆల్రెడీ వచ్చేసింది. కొన్ని పథకాలు 6 గ్యారెంట్లు కొన్ని అందించింది కాబట్టి ప్రభుత్వం, ఇవి కూడా అవుతాయి. అసలు ఇండ్లు అనేది అయితే చేతులు ఎత్తండి అంటే వందల మంది చేతులు ఎత్తండి. చాలా బాధాకరము. ఈ కిరాయిలు కట్టలేక మరి ఇలాంటి ఇబ్బందుల్లో ఉన్న వాళ్ళకి ప్రభుత్వం ఆదుకుంటుందంటే వాళ్ళు నిజంగా సంతోషమైన హర్షం వ్యక్తపరుస్తున్నారు. మేము కూడా ప్రజల్లో చూస్తున్న ఆనందాన్ని మరి ప్రభుత్వానికి కూడా మేము కృతజ్ఞత తెలియజేసుకుంటున్నాం. ఇలాంటి కార్యక్రమాలు కూడా ఇంకా ముందు ముందు అన్ని పథకాలు 6 గ్యారెంటీలు కూడా త్వరలోనే సంపూర్ణంగా ప్రజలకు చేస్తామని ప్రభుత్వం నుంచి హామీ ఇస్తూ సెలవు తీసుకుంటున్నాం.